విధి చివరకు ట్రిగ్గర్ను లాగింది. ఏప్రిల్ 14, 2023 తర్వాత నీటిని సరఫరా చేయడంలో ప్రభుత్వం అసమర్థతను ప్రదర్శించిన తర్వాత దక్షిణాఫ్రికా రాజధాని కేప్ టౌన్ ప్రపంచంలోనే మొదటి నీటిరహిత నగరంగా ప్రకటించబడింది. బెంగళూరు తదుపరిది అనిపిస్తుంది. కేప్ టౌన్లో స్నానం చేయడం నిషిద్ధం. 10 లక్షల మందికి కనెక్షన్లు నిలిపివేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. భారతదేశంలో పెట్రోల్ పంపులకు వెళ్లి పెట్రోల్ కొనుగోలు చేసే విధంగా కేప్ టౌన్లో నీటి ట్యాంకర్లు ఉంటాయి. ఇక్కడ 25 లీటర్ల నీరు అందుబాటులో ఉంటుంది. ఎక్కువ నీరు లేదా దోచుకునే నీటిని అడిగే వారితో వ్యవహరించడానికి పోలీసులు మరియు సైన్యం సిబ్బందిని నియమించారు. ప్రపంచంలోని ఈ విచారకరమైన ప్రయాణం చివరికి ఎవరికైనా వస్తుంది. కాబట్టి నీటిని పొదుపుగా వాడండి. నీటిని వృధా చేయడం ఆపండి. లాతూర్ మహారాష్ట్రకి రైలు ద్వారా నీటిని పంపడం కూడా మనం చూశాం. ప్రపంచంలోని నీటిలో కేవలం 2.7% మాత్రమే తాగదగినది. ప్రజలందరికీ విజ్ఞప్తి. సమీపంలోని అన్ని డ్యాంలలో నీటిమట్టం తగ్గుముఖం పట్టడంతో భూగర్భ జలాలు మరింత లోతుకు చేరుకున్నాయి. బాధ్యతాయుతమైన పౌరుడిగా నీటి వృధాను అరికట్టడం ద్వారా నీటిని ఆదా చేస్తాం. మీరు దీన్ని సులభంగా చేయవచ్చు. 1. రోజూ కారు, బైక్ని కడగకండి. 2. ప్రాంగణం, మెట్లు, నేల కడగడం మానుకోండి లేదా వాషింగ్లో కనీసం నీటిని వాడండి. 3. కుళాయిని నిరంతరం ఆన్ చేయవద్దు. 4. అనేక ఇతర మంచి చర్యలు చేయడం ద్వారా నీటిని ఆదా చేయండి. 5. ఇంట్లో కారుతున్న కుళాయిని సరిచేయండి. 6. రోడ్డుపై నీళ్లు చల్లవద్దు. కలిసికట్టుగా ఈ సంక్షోభాన్ని ఎదుర్కొందాం. ఈ సందేశాన్ని 5 గ్రూప్లకు పంపండి. దీనివల్ల మాయాజాలం లాంటిది ఏమీ జరగదు. కానీ మీకు ఖచ్చితంగా ముఖ్యమైన వార్తలను ప్రచారం చేసిన సంతృప్తి లభిస్తుంది మరియు రాబోయే కరువులో నీటి ఆదా చేసిన పుణ్యం నెరవేరుతుంది. నలుగురి దాహం తీరుతుంది. తరువాత తరానికి కూడా నీరు అందుతుంది. విధి చివరకు ట్రిగ్గర్ను లాగింది. ఏప్రిల్ 14, 2023 తర్వాత నీటిని సరఫరా చేయడంలో ప్రభుత్వం అసమర్థతను ప్రదర్శించిన తర్వాత దక్షిణాఫ్రికా రాజధాని కేప్ టౌన్ ప్రపంచంలోనే మొదటి నీటిరహిత నగరంగా ప్రకటించబడింది. బెంగళూరు తదుపరిది అనిపిస్తుంది. కేప్ టౌన్లో స్నానం చేయడం నిషిద్ధం. 10 లక్షల మందికి కనెక్షన్లు నిలిపివేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. భారతదేశంలో పెట్రోల్ పంపులకు వెళ్లి పెట్రోల్ కొనుగోలు చేసే విధంగా కేప్ టౌన్లో నీటి ట్యాంకర్లు ఉంటాయి. ఇక్కడ 25 లీటర్ల నీరు అందుబాటులో ఉంటుంది. ఎక్కువ నీరు లేదా దోచుకునే నీటిని అడిగే వారితో వ్యవహరించడానికి పోలీసులు మరియు సైన్యం సిబ్బందిని నియమించారు. ప్రపంచంలోని ఈ విచారకరమైన ప్రయాణం చివరికి ఎవరికైనా వస్తుంది. కాబట్టి నీటిని పొదుపుగా వాడండి. నీటిని వృధా చేయడం ఆపండి. లాతూర్ మహారాష్ట్రకి రైలు ద్వారా నీటిని పంపడం కూడా మనం చూశాం. ప్రపంచంలోని నీటిలో కేవలం 2.7% మాత్రమే తాగదగినది. ప్రజలందరికీ విజ్ఞప్తి. సమీపంలోని అన్ని డ్యాంలలో నీటిమట్టం తగ్గుముఖం పట్టడంతో భూగర్భ జలాలు మరింత లోతుకు చేరుకున్నాయి.
బాధ్యతాయుతమైన పౌరుడిగా నీటి వృధాను అరికట్టడం ద్వారా నీటిని ఆదా చేస్తాం. మీరు దీన్ని సులభంగా చేయవచ్చు. 1. రోజూ కారు, బైక్ని కడగకండి. 2. ప్రాంగణం, మెట్లు, నేల కడగడం మానుకోండి లేదా వాషింగ్లో కనీసం నీటిని వాడండి. 3. కుళాయిని నిరంతరం ఆన్ చేయవద్దు. 4. అనేక ఇతర మంచి చర్యలు చేయడం ద్వారా నీటిని ఆదా చేయండి. 5. ఇంట్లో కారుతున్న కుళాయిని సరిచేయండి. 6. రోడ్డుపై నీళ్లు చల్లవద్దు. కలిసికట్టుగా ఈ సంక్షోభాన్ని ఎదుర్కొందాం. ఈ సందేశాన్ని 5 గ్రూప్లకు పంపండి. దీనివల్ల మాయాజాలం లాంటిది ఏమీ జరగదు. కానీ మీకు ఖచ్చితంగా ముఖ్యమైన వార్తలను ప్రచారం చేసిన సంతృప్తి లభిస్తుంది మరియు రాబోయే కరువులో నీటి ఆదా చేసిన పుణ్యం నెరవేరుతుంది. నలుగురి దాహం తీరుతుంది. తరువాత తరానికి కూడా నీరు అందుతుంది.